నమస్తే, నేను Devi. Welcome to story board. Trump కు పాలన కొత్త కాదు, అమెరికాకు ట్రంప్ కూడా కొత్త కాదు. ఇప్పటికే ఒక విడత అధ్యక్షుడిగా చేసిన ట్రంప్ విధానాలపై అమెరికన్లకే కాదు మొత్తం ప్రపంచానికే ఓ అవగాహన ఉంది. కానీ ట్రంప్ తొలి విడతలాగే ఇప్పుడు పాలన చేస్తారా, ఏమైనా పద్ధతి మార్చుకుంటారా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన ప్రశ్న. వలసలు, సుంకాల విషయంలో ట్రంప్ వైఖరేంటా అని ప్రపంచమంతా చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. అక్రమ వలసదారుల్ని దేశం దాటిస్తానని ట్రంప్ గట్టిగా చెప్పారు. మెక్సికో సరిహద్దుల్లో గోడ గురించి కూడా ప్రస్తావించారు. కొత్త అమెరికాను చూస్తామంటూ వాగ్దానం చేశారు. ఇంతకు ఎన్నికల ప్రచారంలో చెప్పిన హామీలు నెరవేర్చగలరా? ట్రంప్ తొలి సంతకాలు పెట్టే కీలక ఫైళ్లేంటి?
అమెరికాలో ట్రంప్ రెండో విడత పాలనపై రకరకాల అంచనాలున్నాయి. ఎన్నికల ప్రచారంలో వివిధ అంశాలపై హామీ ఇచ్చిన ట్రంప్ మాట నిలబెట్టుకుంటారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. అక్రమ వలసదారులను భారీ ఎత్తున వెనక్కు పంపుతామని డొనాల్డ్ ట్రంప్ తన ప్రచారంలో హామీ ఇచ్చారు. చరిత్రలో ఎప్పుడూ చూడని డిపోర్టేషన్ అమలు చేస్తామన్నారు. నెలకు 10,000 చొప్పున అక్రమ వలసదారుల్ని స్వదేశానికి పంపుతామని, ఇలా రెండేళ్లలో అలాంటి వారందరినీ స్వదేశాలకు పంపిస్తామని ట్రంప్ టీం చెప్పింది. కానీ ఇది ఎంతవరకు సాధ్యమనే సందేహాలు అలాగే ఉన్నాయి. అలాగే ట్రంప్కు కొన్ని న్యాయపరమైన చిక్కులు ఎదురుకావచ్చనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అయితే అక్రమ వలసదారుల విషయంలో కఠినంగానే ఉంటామని, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో ట్రంప్ ఉన్నారు. అవసరమైతే సైన్యాన్ని కూడా ఉపయోగిస్తానని కూడా చెప్పారు. ఇప్పటికే ట్రంప్ మొదట అక్రమ వలసదారుల అరెస్టులపై దృష్టి పెడతారని, తర్వాత డిపోర్టేషన్ ప్రాసెస్ మొదలు పెడతారని ఊహాగానాలు మొదలయ్యాయి. ట్రంప్ అక్రమ వలసల్ని ఉక్కుపాదంతో అణిచేస్తే మాత్రం భారత్ సహా పలు దేశాలపై కొంత ప్రభావం పడుతుందనే అంచనాలున్నాయి. అదే సమయంలో H-1B వీసాల విషయంలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలు కూడా ఉత్కంఠ రేపుతున్నాయి. గతంలో అమెరికా ఫస్ట్ అన్న ట్రంప్ ఇప్పుడు ఇండియన్ టాలెంట్ను అమెరికా గౌరవిస్తుందనే ధోరణితో మాట్లాడుతున్నారు. అలాగే H-1B visa సంస్కరణలకు హింట్ ఇస్తున్నారు. సంస్కరణల పేరుతో ట్రంప్ పెట్టే రూల్స్ ఎలా ఉంటాయనేది చూడాల్సి ఉంది. ఇక జన్మతః అమెరికా పౌరసత్వం పొందిన డ్రీమర్ల విషయంలో ట్రంప్ వ్యవహారం ఎలా ఉంటుందనేది తేలాల్సి ఉంది. అసలు అమెరికాలో పుట్టిన వారికి జన్మతః పౌరసత్వం ఇచ్చే విధానమే రద్దు చేయాలనేది ట్రంప్ ఆలోచనగా ఉంది. కానీ ఇది కూడా ఎంతవరకు వర్కౌట్ అవుతుందనే ప్రశ్నలు లేకపోలేదు. అక్రమ వలసల విషయంలో ట్రంప్ గతంలో కూడా ఆరంభశూరత్వమే ప్రదర్శించారనే విమర్శలున్నాయి. అప్పట్లో మెక్సికో సరిహద్దుల్లో గోడ కడతానని పూర్తి చేయలేదు. మళ్లీ ఇప్పుడు అదే మాట చెబుతున్నారు. ఈసారి ఎంతవరకు మాట నిలబెట్టుకుంటారనే ప్రశ్నలు వస్తున్నాయి. ఈసారి మరింత శక్తివంతమైన అమెరికాని చూస్తారని చెబుతున్న ట్రంప్ ఈసారి అనుభవం కూడా ఉంది కాబట్టి ఇచ్చిన హామీలన్నీ చకచకా నెరవేరుస్తామంటున్నారు. అందుకోసం తాను తొలి సంతకాలు పెట్టే ఫైళ్లు కీలక అంశాలకు సంబంధించినవి ఉండాలని యంత్రాంగాన్ని ఆదేశించారు. అందుకు తగ్గట్టుగానే ఫైళ్లు రెడీ అయ్యాయి. అమెరికా చరిత్రలో ఏ అధ్యక్షుడు చేయని విధంగా 100కు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై ట్రంప్ సంతకాలు చేసే అవకాశం కనిపిస్తోంది.
ఈ ఫైళ్లలో వలసలు, సుంకాలు, మెక్సికో సరిహద్దు గోడ సహా కీలక ఎన్నికల వాగ్దానాలన్నీ పొందుపరిచామంటున్నారు. అమెరికా వ్యవస్థల్ని కూడా ప్రక్షాళన చేస్తామని ట్రంప్ ఇప్పటికే చెప్పారు. ఇందుకోసం ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామితో టీం ఏర్పాటైంది. మొదట ఖర్చులు తగ్గిస్తామని చెప్పిన ట్రంప్ టీం తర్వాతి దశలో యంత్రాంగంలో సమర్థతకు పెద్దపీట వేస్తామన్నారు. దీంతో ట్రంప్ ఎలాంటి మార్పులు చేస్తారనేది అమెరికా అధికారుల్లో ఉత్కంఠకు తెరతీస్తోంది. బైడెన్ తీసుకున్న అమెరికా వ్యతిరేక నిర్ణయాలన్నీ రివర్స్ చేస్తానని ట్రంప్ ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. దీంతో బైడెన్ యుక్రెయిన్కు సాయానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి కుదరడంతో ఇక యుక్రెయిన్ యుద్ధంపై ట్రంప్ దృష్టి పెట్టే అవకాశం ఉంది. యుక్రెయిన్కి సాయం నిలిపేసి నాటోలో చేర్చుకోబోమని ప్రకటిస్తే యుద్ధం ఆటోమేటిక్గా ఆగిపోతుందని ట్రంప్ చెబుతూ వస్తున్నారు. అలా జరిగితే రష్యా యుక్రెయిన్ ఆక్రమించే అవకాశం లేకపోలేదు. కానీ పుతిన్ అలా చేయకుండా తాను నిలవరించగలనని ట్రంప్ చాలా నమ్మకంగా చెబుతున్నారు. ప్రపంచ పెద్దన్నగా చలామణి అయ్యే అమెరికాని మన సంగతి మనం చూసుకుందాం అంటున్నారు ట్రంప్. ప్రపంచ దేశాల్లో మోహరించిన అమెరికా సైన్యాన్ని వెనక్కి రప్పించే పాత పోకడకు కట్టుబడి ఉండే అవకాశం ఉంది. ఇతర దేశాల సమస్యల్ని మన నెత్తిన వేసుకోవడం దండగనేది ట్రంప్ పాలసీ. తొలి విడతలో ఓ మేరకు ఇలాగే వ్యవహరించిన ట్రంప్ ఇప్పుడేం చేస్తారనేది చూడాల్సి ఉంది. అమెరికా తన పూర్తి శక్తి సామర్థ్యాలను సొంత వ్యవహారాలపై పెడితే ఆటోమేటిక్గా గ్రేట్ కంట్రీ అవుతుందనేది ట్రంప్ కాన్సెప్ట్. అలా జరగాలంటే అనవసర గొడవల్లో తలదూర్చడం, అనవసర వివాదాలు తలకెత్తుకోవడం మానేయాలని వాదిస్తున్నారాయన. ఆ వైఖరిలో భాగంగానే యుద్ధాలు ఆపుతానని ఇప్పటికే హామీ ఇచ్చారు. ఆ దిశగానే కార్యాచరణ ఉంటుందని చెబుతున్నారు. అమెరికాలో సంపన్నులు ట్రంప్కు పెద్ద మొత్తంలో ఎన్నికల విరాళాలిచ్చిన తరుణంలో వారి ప్రయోజనాలు కాపాడడానికి ట్రంప్ పనిచేయాల్సి వస్తుందా అనేది మరో మీమాంస. అలాగే సంపన్నులపై పన్నులు తగ్గిస్తామని చెప్పిన ట్రంప్ తన మాట నిలుపుకుంటే తర్వాతి పరిణామాలు ఎలా ఉంటాయనేది కూడా చూడాల్సి ఉంది. అమెరికా పారిశ్రామికవేత్తలు ప్రస్తుతం వివిధ దేశాల్లో కంపెనీలు పెడుతున్నారు. దీనిపై ట్రంప్ ఏం చేస్తారనేది కూడా ఉత్కంఠ రేపుతున్న అంశమే. అమెరికా ఉద్యోగులకు పెద్దపీట వేయాలని ట్రంప్ చెబుతుంటే అమెరికా కంపెనీలే బయట దేశాల్లో పెట్టుబడులు పెట్టడం పరస్పర విరుద్ధమవుతుంది. ఈ అంశాన్ని డీల్ చేయడానికి ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఏవైనా కొత్త పాలసీలు తీసుకొస్తారా? దీనికి పన్నుల కోతకు లింకు పెడతారనేవన్నీ తేలాల్సిన ప్రశ్నలే. అమెరికా ఇమేజ్ విషయంలో ట్రంప్ గతంలో మాదిరిగానే వ్యవహరిస్తారా? ఏవైనా పద్ధతి మార్చుకుంటారా అనేది కూడా అమెరికన్లలో ఆసక్తి రేపుతున్న అంశం. ట్రంప్ ఏం చేసినా అమెరికా మంచి కోసమే చేస్తారని నమ్మే ఓటర్లకు కొదవలేదు. అదే సమయంలో బైడెన్ అసమర్థతతో విసిగిపోయి ట్రంప్ కోటేసిన ఓటర్లు కూడా ఉన్నారు. మొదటి వర్గం ఓటర్లతో ట్రంప్కు పెద్దగా సమస్యలుండకపోవచ్చు. కానీ రెండో వర్గం ఓటర్లకు ట్రంప్ విషయంలో కొన్ని అంచనాలున్నాయి. ఆ అంచనాలన్నీ అందుకోవాలంటే ట్రంప్ కొన్ని ప్రాథమిక ఆలోచనలు మార్చుకోవాల్సి రావచ్చు. మరి దానికి ట్రంప్ ఈగో అంగీకరిస్తుందా లేదా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కానీ ట్రంప్ తొలి విడత పాలనకు ఇప్పటికీ ఖచ్చితంగా ఎంతో కొంత తేడా ఉండొచ్చనే వాదనలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటికైతే ఇవన్నీ అంచనాలు మాత్రమే. ట్రంప్ నిర్ణయాలు తీసుకున్నాకే ఎవరి వాదన నిజమవుతుందో తేలుతుంది.
ట్రంప్ హయాంలో ఇండియాతో అమెరికా సంబంధాలు ఎలా ఉంటాయనేది కూడా ఆసక్తికరంగా మారింది. సుంకాల విషయంలో ట్రంప్ ఏం చేస్తారనేది మోడీ సర్కారు కూడా గమనిస్తోంది. H-1B వీసాల విషయంలో ట్రంప్ వైఖరి ఎలా మారుతుందనేది కూడా చూడాల్సిన అంశం.
ట్రంప్ అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తే పెద్ద సంఖ్యలో భారతీయులకు నష్టం తప్పదు. అయితే ఇండియన్ టాలెంట్ కావాలంటున్న ట్రంప్ ఇండియా విషయంలో ఏమైనా వెసులుబాటిస్తారేమో అని కొందరు ఆశలు పెట్టుకున్నారు. అలాగే H1B వీసాల విషయంలో సంస్కరణలు చేసినా అవి కూడా భారత్కు అనుకూలంగా ఉంటే బాగుంటుందని ఆశిస్తున్నారు. ట్రంప్ టీంలో కీలకంగా ఉన్న వివేక్ రామస్వామి, ఇలాన్ మస్క్ కూడా H1B వీసాల విషయంలో సానుకూలంగా ఉండడం ఖచ్చితంగా ట్రంప్ వైఖరిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ట్రంప్ ట్రాక్ రికార్డ్ చూసినా వలస విధానం విషయంలో భారతీయులపై మరీ కఠినంగా వ్యవహరించలేదనే వాదన వినిపిస్తోంది. ఈసారి కూడా అలాగే ఉండొచ్చనే ఆశాభావం వ్యక్తమవుతోంది. ఇక సుంకాల విషయానికొస్తే ట్రంప్ ఇండియా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలు పెంచుతానని వార్నింగ్ ఇచ్చినా ప్రాక్టికల్గా ఇది పూర్తి స్థాయిలో ఆచరణ సాధ్యం కాకపోవచ్చనే అంచనాలున్నాయి. గతంలో కూడా కొన్ని ఇండియా దిగుమతులపై ట్రంప్ సుంకాలు విధించిన తర్వాత రాజీ పడ్డారు. ఈసారి కూడా ఇండియాతో బెటర్ బిజినెస్ డీల్ కోసమే ట్రంప్ ప్రయత్నిస్తున్నారని భావిస్తున్నారు. ట్రంప్కు భారత ప్రధాని మోదీకి వ్యక్తిగత స్నేహం ఉంది. ట్రంప్ గెలుపులోనూ ఎన్ఆర్ఐలు కీలక పాత్ర పోషించారు. ఎన్నికల ప్రచారంలోనూ ట్రంప్ అవకాశం దొరికినప్పుడల్లా ఇండియాకు అనుకూలంగా మాట్లాడారు. ఈసారి ట్రంప్ టీంలోనూ ఎక్కువ మంది భారతీయులకు చోటు దొరికింది. ఇవన్నీ ఇండియా విషయంలో ట్రంప్ సానుకూలతకు నిదర్శనమనే అభిప్రాయాలున్నాయి. అమెరికా దక్షిణాసియా విధానంలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. అటు చైనా కట్టడికి కూడా భారత్ సహకారం అవసరమనేది అమెరికా లెక్క. ప్రస్తుతం ఇండియా ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇలా ఏ కోణంలో చూసినా ట్రంప్ భారత్తో స్నేహ సంబంధాలు పెంపొందించుకోవడానికే ప్రాధాన్యమిస్తారని అంటున్నారు. ట్రంప్ తొలి విడతలో అమెరికా భారత్ వ్యూహాత్మక వాణిజ్య ఒప్పందం చివరి దశలో ఆగింది. బైడెన్ హయాంలో అడుగు ముందుకు పడలేదు. మరి ఈసారైనా ట్రంప్ డీల్ సెట్ చేస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఎన్నికల ప్రచారంలో భారత్పై ట్రంప్ కురిపించిన ప్రేమ పాలనలో కూడా కనిపిస్తుందా లేదా అనే విషయంపై భిన్నాభిప్రాయాలున్నాయి. అటు మోడీ సర్కార్ కూడా ట్రంప్తో ఎలా డీల్ చేయాలనే అంశంలో అనుభవం ఉంది కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వాటిని మన దేశానికి అనుకూలంగా మారేలా సంప్రదింపులు జరపడం కష్టం కాదనే ఉద్దేశంతో ఉంది. ఇలా సర్కారు, ప్రజలు రెండు వైపులా ట్రంప్తో బంధం బలోపేతమైందని అంటున్నారు. భారత్ మొదటి 10 వాణిజ్య భాగస్వామి దేశాల్లో అమెరికాతోనే మనకు ట్రేడ్ సర్ప్లస్ ఉంది. అంటే మనం అమెరికా నుంచి చేసుకుంటున్న దిగుమతుల కంటే మనం అమెరికాకు చేస్తున్న ఎగుమతులే ఎక్కువ. భారత్లో సెమీకండక్టర్ ఫ్యాబ్రికేషన్ కేంద్రం ఏర్పాటుకు AI, quantum technology, అంతరిక్ష 6G mobile సాంకేతికత, సెమీకండక్టర్ వంటి అధునాతన సాంకేతికతలపై కలిసి పనిచేసేందుకు భారత్, అమెరికా ఇటీవలే ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సాంకేతిక రంగంలో చైనా ఆధిపత్యాన్ని తగ్గించేందుకు ప్రస్తుత బైడెన్ సర్కార్ ప్రయత్నించింది. ట్రంప్ కూడా ఇవే విధానాలు కొనసాగిస్తారనే అంచనాలున్నాయి. ఇది పరోక్షంగా భారత్కు మేలు కలిగిస్తుంది. అమెరికాకు ప్రధాన వ్యూహాత్మక భాగస్వామి అయిన ఇండియాకు వాణిజ్యం, ఇమిగ్రేషన్, సైనిక సహకారం, దౌత్యం వంటి అంశాల్లో ట్రంప్ తీసుకునే నిర్ణయాలు కీలకంగా మారనున్నాయి. అమెరికా ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ తన విదేశాంగ విధానం ఉంటుందని ట్రంప్ చాలా స్పష్టంగా చెప్పారు. ఒప్పందాలు, పొత్తుల విషయంలో ట్రంప్ ప్రతికూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లేకపోలేదని టాక్ వినిపిస్తోంది. భారత విషయానికి వస్తే అమెరికాతో వాణిజ్య బంధం చాలా ముఖ్యమైంది. ఇక భారత IT, pharmaceutical, textiles రంగాలు ఎక్కువగా అమెరికాపై ఆధారపడుతుంటాయి.
వీటి విషయంలో ట్రంప్ ప్రభుత్వ వైఖరి ఎలా ఉంటుందో చూడాలి. అమెరికా, భారత్, జపాన్, ఆస్ట్రేలియా సభ్య దేశాలుగా ఉన్న క్వాడ్ను ట్రంప్ హయాంలో మరింత బలోపేతం చేసే అవకాశాలున్నాయి. చైనాకు కౌంటర్గా క్వాడ్ బలోపేతం జరుగుతోంది. సభ్య దేశాల మధ్య ఆయుధ విక్రయాలు, సాంకేతికత బదిలీలు, ఉమ్మడి సైనిక విన్యాసాలు వంటి మరింత రక్షణ సహకారాన్ని ట్రంప్ 2.0 హయాంలో ఆశించొచ్చు. ఇక ఉగ్రవాద నిరోధం విషయంలో కూడా భారత లక్ష్యాలకు అనుకూలంగా ట్రంప్ ప్రభుత్వం పనిచేసే అవకాశాలున్నాయి. గతంలో ట్రంప్ హయాంలో ఇరు దేశాలు న్యాయమైన వాణిజ్యం కోసం కృషి చేశాయి. కోవిడ్-19 మహమ్మారి సమయంలో భారత్ అమెరికా సంబంధాలు ఆరోగ్య సహకారానికి విస్తరించాయి. భారత్ అమెరికాకు హైడ్రాక్సీక్లోరోక్విన్ను సరఫరా చేసింది. చైనాకు ప్రత్యామ్నాయంగా భారత్తో వాణిజ్య సంబంధాలు బలపరుచుకునేందుకు అమెరికా మొగ్గు చూపే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. దీనికి తోడు ఆసియాలో అమెరికాకు ఇకపై శాశ్వత మిత్రుడిగా భారత్ నిలిచే అవకాశం ఉందని విదేశాంగ నిపుణులు సైతం అంచనా వేస్తున్నారు. భారత్ అమెరికా సంబంధాలు కాలానుగుణంగా విడదీయలేని విధంగా బలపడ్డాయి. ఇప్పుడు కొత్తగా ట్రంప్ వచ్చినా ఈ బంధాన్ని బలహీనపరిచేదేమీ ఉండదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అమెరికా, ఇండియా పరస్పర ఆధారిత ఆర్థిక వ్యవస్థలుగా తయారయ్యాయి. ఒకరినొకరు నష్టపరుచుకునే చర్యలకు దిగితే అది రెండో వారికి నష్టం చేకూరుస్తుంది. ట్రంప్కు తొలి విడతలో మొదట్లో అర్థం కాకపోయినా తర్వాత అసలు విషయం తెలియడంతో భారత్తో స్మూత్ డీల్స్కు మొగ్గు చూపారు. ఇప్పుడు గత అనుభవంతో మరింత దూకుడుగా భారత్కు స్నేహహస్తం చాచే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఈసారి ట్రంప్ నిర్ణయాలను ప్రభావితం చేసే ఛాన్స్ ఎన్ఆర్ఐలకు ఎక్కువగా ఉండడం కూడా భారత్కు కలిసొచ్చే అంశం.
ట్రంప్ ట్రాక్ రికార్డు చూస్తే తొలి విడతలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరలేదు. ఏ అంశంపైన ఆయన వైఖరి కూడా స్థిరంగా లేదు. ముఖ్యంగా ప్రపంచ సంస్థలు ఒప్పందాల విషయంలో ట్రంప్ అన్ని దేశాలను బెదరగొట్టేశారు. కొత్తగా యూరప్ దేశాలతోనూ కయ్యాలు పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ట్రంప్ ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకుంటారా, లేక పాత పోకడలకే కట్టుబడతారా?
ట్రంప్ ప్రభావం ప్రపంచంపై ఎలా ఉంటుందనేది కూడా ఆసక్తికరమైన కోణం. గతంలో ప్రపంచ సంస్థలపై కత్తిగట్టినట్టుగా వ్యవహరించినా ఈసారి కాస్తైనా పద్ధతి మార్చుకుంటారా లేదా అనేది చూడాల్సిన విషయం. అలాగే కీలకమైన వాతావరణ విషయంలో కూడా ట్రంప్ పాత పోకడలకు కట్టుబడితే మాత్రం ఇబ్బందులు తప్పవు. అసలు నాటో భారమంతా యుఎస్ ఎందుకు మోయాలని గతంలో ప్రశ్నించిన ట్రంప్ నాటో సభ్యదేశాలు కూడా తమ వంతు నిధులివ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పుడేం చేస్తారనేది చూడాలి. కీలకమైన యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్న సమయంలో నాటోపై ట్రంప్ వైఖరి ఖచ్చితంగా కీలక ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ ట్రంప్ గతంతో పోలిస్తే రాజకీయంగా పరిణితి చెందారు. అమెరికా ప్రయోజనాలు చూసుకుంటూనే ఇతర దేశాలతో మరింత తెలివిగా వ్యవహరించే అవకాశాలు పెరగొచ్చు. ట్రంప్ తొలి విడతతో పోలిస్తే ఇప్పుడు సమకూర్చుకున్న టీం కూడా అందుకు కారణం కావచ్చని అంచనా. ఇప్పుడు ట్రంప్ కొత్తగా సామ్రాజ్యవాదాన్ని తలకెత్తుకున్నారు. కెనడా, మెక్సికో అమెరికాలో కలిసిపోయి రాష్ట్రాలు కావాలని పిలుపునిస్తున్నారు. గ్రీన్లాండ్ అమెరికాదే అంటున్నారు. పనామా కాలువను కూడా లాక్కుంటామంటున్నారు. ఇలా వ్యూహాత్మకంగా, చారిత్రకంగా అమెరికాకు అడ్వాంటేజ్ ఉన్న వివాదాల్ని ఉద్దేశపూర్వకంగా ప్రస్తావిస్తున్నారు. మరి ఇదే విధానంపై సీరియస్గా వర్క్ చేయడం మొదలు పెడితే ప్రపంచ భౌగోళిక రాజకీయాల్లో కొత్త పరిణామాలు జరగవచ్చు.
ట్రంప్ అనుకున్నవి సాధ్యం కాకపోయినా మారిన అమెరికా వైఖరి ప్రపంచ దేశాలపై ప్రభావం అయితే చూపుతుందనడంలో సందేహం లేదు. అమెరికా సాయం కోరే ఏ దేశాన్నైనా ప్రతిగా మాకేమిస్తారని ట్రంప్ అడిగే అవకాశం ఉంది. తొలి విడతలో ట్రంప్ ఎక్కువ రిజర్వ్డ్గా ఉన్నారనే పేరొచ్చింది. కానీ ఈసారి మాత్రం రిజర్వ్డ్గా ఉంటూనే అవసరమైనప్పుడు అమెరికాకు అనుకూలంగా ఇతర దేశాలతో డీల్స్ చేయొచ్చని హింటిస్తున్నారు. గతంలో మెక్సికో గోడ ట్రంప్ కట్టలేకపోయారు. కానీ ఈసారి కట్టి చూపిస్తానంటున్నారు. తొలి విడతలో నెరవేరని హామీలకు ఇప్పుడు ట్రంప్ పెద్దపీట వేసే అవకాశం ఉంది. గతంతో పోలిస్తే ట్రంప్కు రాజకీయ వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం కలిసొస్తోందని భావిస్తున్నారు. వైట్ హౌస్లో, కాంగ్రెస్లో ఎక్కడా ట్రంప్ కీలక నిర్ణయాలకు ఎదురుండకపోవచ్చని చెబుతున్నారు. గతంలో ట్రంప్ ప్రపంచ సంస్థలపై కత్తిగట్టారు. అన్ని సంస్థల నుంచి అమెరికాని బయటకు తీసుకొచ్చారు. ఈసారి కొత్త కూటమిలు ఏర్పాటు చేస్తారా, ప్రపంచ సంస్థల్లో చేరాలంటే ఇవి ఒప్పుకోవాలని షరతులు పెడతారా అనేది చూడాల్సి ఉంది. అమెరికా ఏం చేసినా తనకు ప్రయోజనం ఉంటేనే చేస్తుందని ట్రంప్ చెప్పి మరీ అలాంటి విధానాలే అవలంబించే అవకాశం కనిపిస్తోంది. ఇందుకోసం ఇతర దేశాల ఒత్తిళ్లను కూడా ట్రంప్ ఖాతరు చేయకపోవచ్చు. ఈసారి కొత్త అమెరికాని చూస్తారని అమెరికన్లకు హామీ ఇచ్చిన ట్రంప్ ఆ దిశగా దూకుడు పెంచే ఛాన్స్ ఉంది. అమెరికా కొన్ని విషయాల్లో చూసి చూడనట్టుగా పోతోందనేది ట్రంప్ అభిప్రాయం. అలాంటి విధానాలు కూడా సరిచేసి అమెరికా వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితి తేవాలని చూస్తున్నారు. అమెరికా ప్రపంచంలో ప్రతి దేశానికి ప్రత్యక్షంగా సైన్యాన్ని పంపక్కర్లేదు. అమెరికా మాట చెబితే ఎక్కడికక్కడ పని జరిగేలా ఉండాలనేది కూడా ట్రంప్ ఉద్దేశం. ఆ దిశగా కూడా ట్రంప్ ఏమైనా కార్యాచరణ తీసుకుంటారా అనేది ఉత్కంఠ రేపుతున్న అంశం. ట్రంప్ త్వరలో ఇండియా చైనా టూర్ పెట్టుకుంటున్నారు. చైనా విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తూనే కొన్ని అంశాల్లో ప్రాప్త కాలజ్ఞతతో వ్యవహరించే అవకాశం ఉంది. ఇండియాతో మరిన్ని సన్నిహిత సంబంధాల కోసం ట్రంప్ ఎలాంటి ప్రతిపాదన తీసుకొస్తారనేది చూడాలి. ట్రంప్ తొలి విడతకు ఇప్పటికీ అమెరికాతో పాటు ప్రపంచానికి భిన్నమైన సవాళ్లున్నాయి. ఆ సవాళ్లకు తగ్గట్టుగా పనితీరు మార్చుకోవడానికి ట్రంప్ సిద్ధం కావచ్చు. అయితే ప్రాథమికంగా తనకు ఐడెంటిటీ తీసుకొచ్చిన విధానాలు మాత్రం పెద్దగా మారబోవనే చర్చ జరుగుతోంది. పరిస్థితులకు తగ్గట్టుగా బెటర్ బిజినెస్ డీల్స్ కోసం మారొచ్చు, కానీ పూర్తిగా ట్రంప్ వైఖరే మారిపోయే అవకాశాలు చాలా తక్కువ. ఈసారి ట్రంప్ మరింత కఠినంగా వ్యవహరించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే సమయంలో హఠాత్తుగా కొన్ని దేశాలకు సడలింపులు ఇచ్చినా ఇవ్వొచ్చు. తొలి విడత పాలనలో ట్రంప్ మొదటి 2 ఏళ్లు ఒకలా, తర్వాతి 2 ఏళ్లు మరోలా వ్యవహరించారని పేరుంది. రెండో విడతలో మాత్రం కాస్త సమయం తీసుకునైనా స్పష్టమైన కార్యాచరణ తయారు చేసుకుని అదే అమలు చేయాలనే ఉద్దేశం కనిపిస్తోంది. ఈసారి ట్రంప్ మాత్రమే కాకుండా ఆయన తీసుకునే కీలక నిర్ణయాలపై టీం చూపే ప్రభావం కూడా ఈ మార్పుకు కారణం కావచ్చు. మొదట ఎన్నికల హామీలన్నీ అమలు చేసి తర్వాత పాలనలో తన మార్కెంటూ చూపాలనేది ట్రంప్ ఆలోచనగా ఉంది. ఇందుకోసం ఆయన ప్రత్యేక టీములు ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద ట్రంప్ తొలి విడతకు రెండో విడతకు ఖచ్చితమైన తేడా ఉంటుందనే చర్చ జరుగుతోంది. తొలి విడత ఎన్నికల ప్రచారంలో పొలిటికల్ మేనేజర్లపై ఆధారపడ్డ ట్రంప్ రెండో విడత ఎన్నికల ప్రచారంలో మాత్రం ఎక్కువగా జనంతో కనెక్ట్ అయ్యారు. పాలనలోనూ గతంలో మాదిరిగా కొత్త కాదు కాబట్టి ఈసారి మరింత మెరుగైన విధానాలకు రూపకల్పన చేయొచ్చు. అధికార యంత్రాంగం, వ్యవస్థలు, అమెరికా ప్రయోజనాలు ఇలా ప్రతి అంశంలోనూ పూర్తి స్పష్టతతో స్థిరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు పెరిగాయి. ట్రంప్ వైఖరి మారిందనేది ఇప్పటికే ఆయన ప్రసంగాల్లో తెలిసిపోతోంది. అయితే అది కేవలం ప్రాథమిక నమూనా. పాలనలో దాన్ని మరింతగా విస్తరించాలనేది ట్రంప్ ప్లాన్.
ట్రంప్ ఎప్పుడూ లేని విధంగా కొత్త లక్ష్యాలతో ఏర్పాటు చేసిన టీముల పనితీరు కూడా భవిష్యత్తులో చర్చనీయాంశంగా మారొచ్చు. అమెరికాకి లాభం కలిగే విధానాలు కొనసాగించి నష్టం కలిగే విధానాలు రద్దు చేయడం ప్రాథమిక సూత్రం అంటున్నారు ట్రంప్. ప్రపంచ మెహర్బానీ కోసం అమెరికా పాటుపడాల్సిన పనిలేదని, అమెరికా సమస్యలు పరిష్కరించుకుంటే చాలనేది ట్రంప్ వినిపిస్తున్న వాదన. అమెరికా సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే ఇతర దేశాల సాయం తీసుకుంటామని కూడా హింటిస్తున్నారు. ఇండియాకు కూడా ఆ కోణంలోనే ప్రతిపాదనలు పెట్టొచ్చు.